Next Chinnapendala Jyothi, Siddula Rajitha, Jeedi Swaroopa, Valle Swaroopa, Maturi Yadalakshmi,
Shobha, Ningampalli, ఇద్దరు కమల పిల్లలు పెళ్లి చేసింది ఫిబ్రవరి 11.
చేసిన ఇప్పుడు ఇద్దరికి కూడా 2 లక్షలు వచ్చినాయి.
వచ్చినాయి, 2-2 లక్షలు చెక్కులు వచ్చినాయి.
ఎవరికైనా పైసలు ఇచ్చినావా?
ఇయ్యలేక ప్లాట్.
అట్లా కాదు, నీది రావడానికి ఎవరికైనా డబ్బు ఏమి ఇవ్వలేదు కదా, ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు కదా.
ఏమి ఇయ్యలేదు.
Avula Santoshini, Godugu Sujatha, Kommarajula Tirupatamma, Malkapur. Dhanalakshmi, Rangu Kavitha అని.
చెక్లు పట్టుకోండి ఫస్ట్.
ఈశ శేఖర్ అంతేనా? అంతేనా?
ఓకే. రాష్ట్రంలో హోరాహోరీ పోటీ జరిగింది. ఆ పోటీలో స్టేషన్ GHANPUR నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి గెలిస్తే కొంత పని అవుతుంది, అభివృద్ధి చేస్తాడు, నీతి నిజాయితీగా పనిచేస్తాడనే ఒక నమ్మకంతోనే నాకు ఓట్లేసి గెలిపించారు. నేను గెలిచిన తర్వాత నేనైతే గెలిచాను, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ పరిస్థితులలో ప్రభుత్వం యొక్క అండదండలు లేకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోలేమని భావించి ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా నిలబెట్టుకోలేమని ఆలోచించి ఈ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత లోక్సభ ఎన్నికలు వచ్చినాయి. ఆ లోక్సభ ఎన్నికలలో ప్రజలందరికీ నేను చెప్పాను, నాతో వచ్చిన కార్యకర్తలకు కానీ, అదేవిధంగా ఈ నియోజకవర్గ ప్రజలకు ఒక మాట చెప్తూ వచ్చాను ఎన్నికలలో. ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకే నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను. ప్రభుత్వం యొక్క సహకారం లేకుండా మనం ఏం పనిచేసే అవకాశం ఉండదు అని చెప్పి నా నిర్ణయాన్ని మీరందరూ కూడా స్వాగతించాలి, నా నిర్ణయానికి మీ మద్దతు కూడా కావాలని ప్రజలను అడగడం జరిగింది. లోకసభ ఎన్నికల సందర్భంగా నేను కొంత ఆందోళన చెందాను, కొంత భయపడ్డాను కూడా. నేను పార్టీ మారాను, ప్రజలు ఏమనుకుంటారో, నియోజకవర్గ ప్రజలు ఏ రకమైన తీర్పిస్తారో అని చెప్పి నేను ఆందోళన చెందడం జరిగింది. కానీ విజ్ఞులైన రాజకీయ చైతన్యం కలిగిన స్టేషన్ GHANPUR నియోజకవర్గ ప్రజలు ఆనాడు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు కడియం శ్రీహరి గెలవడం ద్వారా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని ఏ రకంగా భావించారో, కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా కూడా నియోజకవర్గ అభివృద్ధి కొరకే శ్రీహరి గారు పార్టీలో చేరారు అని నమ్మి, నా మాటను నమ్మి, నాపై విశ్వాసం ఉంచి అసెంబ్లీ ఎన్నికలలో 8,000 ఓట్ల మెజార్టీ ఇస్తే లోకసభ ఎన్నికలకు వచ్చే వరకే 55,000 ఓట్ల మెజార్టీ ఇచ్చారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకు ఈ నియోజకవర్గ ప్రజలకు నేను రుణపడి ఉన్నాను. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, ఎన్ని రకాలుగా సేవలు అందించినా తక్కువే అని చెప్పడంలో సందేహం లేదు. ఈ నియోజకవర్గ ప్రజలు రుణం తీర్చుకోవడానికి నా సమయం కూడా సరిపోదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ సంవత్సర కాలంలో ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు అనుమతులు తెచ్చాము. అవన్నీ కూడా ప్రస్తుతం టెండర్ స్థాయిలో ఉన్నాయి. టెండర్ ప్రక్రియ పూర్తి అయి త్వరలోనే పనులు కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. అందులో మొదటిది Young India residential school కాంప్లెక్స్కు మన నియోజకవర్గం ఎంపికైంది. ఆ Young India residential school complex నిర్మాణానికి 200 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి మంజూరైనాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నియోజకవర్గ కేంద్రంలో 100 బెడ్ హాస్పిటల్ ఉండాలి. ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
దళితులు ఎక్కువ మంది ఉన్నారని ముఖ్యమంత్రి గారిని అనేక సందర్భాలలో కలిసి వారిని సంప్రదించి వారికి విన్నవించి 100 బెడ్ హాస్పిటల్ మంజూరు తెచ్చుకున్నాం. అందులో ప్రత్యేకంగా ఆర్టీసీకి సంబంధించిన 4 ఎకరాల భూమి కూడా వైద్య విధాన పరిషత్కు బదలాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడమే కాకుండా హాస్పిటల్ నిర్మాణానికి 45 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తర్వాత మూడవది, కొత్తగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అయింది. కానీ ఆ రెవెన్యూ డివిజన్లో ఉండే ఆఫీసెస్కు